Hi friends, welcome back to my channel. మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏమేం కావాలో ఒక లిస్ట్ రాసుకుంటాం. అయినా కూడా మనకు అవసరం లేనివి ఎక్స్ట్రాగా చాలా వస్తాయి కదా. దాంట్లో మేము ఈసారి మీన్స్ ఒక 15 డేస్ బ్యాక్ వీడియో అనమాట ఇది. అప్పుడు తీసుకొచ్చిన వాటిలో ఈ Brown Rice కూడా ఒకటి ఉంది. అయితే దీన్ని ఒక 8.5 అవర్స్ నానబెట్టి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుందానో ఆ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల వాటర్ వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచితే అన్నం అవుతుందేమో కావచ్చని భ్రమపడ్డా అన్నమాట. అన్నం కాకపోవడం సరే కదా, కనీసం ఒక పలుకు కూడా విప్పినట్టు కూడా కాలేదు. మళ్ళీ దాంట్లో 6 గ్లాసెస్ వాటర్ వేసి 10 to 12 whistles వచ్చేంత వరకు అయితే పెడితే అప్పుడు అన్నం చూడండి ఈ మాదిరి అయితే అయింది. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ అయితే ఉండే, మళ్ళీ సిమ్లో ఒక 10 మినిట్స్ పెట్టినాను. పెడితే ఫైనల్గా అన్నం అయితే రెడీ అయిపోయింది. నిజంగా ఇది వండడానికి నేను పడ్డ తిప్పలైతే మామూలుగా లేదు. దీని ప్లేస్లో మటన్ ఉంటే మాత్రం ఒక 5 to 6 విజిల్స్లో ఉడికిపోయేది కావచ్చు. కానీ నిజంగా ఫుల్ టెన్షన్ పడ్డా, ఎందుకంటే అసలు అన్నం అవుతుందా కాదా, వేస్ట్ అవుతుందా, ఏంటి పరిస్థితి నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఫస్ట్ టైం నేను Brown Rice చేసినప్పుడు పడ్డ కష్టాలు అయితే ఇవి. ఇంకా వీటితో ఫస్ట్ టైం తిన్నప్పుడు నాకు ఏమనిపించిందో కూడా ఒక చిన్న షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.